Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత మన జీవితాలు ఎలా ఉండాలి, ఎలా మార్చుకోవాలి, వాటి గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే నా రెండవ జీవితం అంటే మా పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత నేను ఏం చేస్తున్నాను, ఎలా ఉంటున్నాను, నేను ఎలా టైం పాస్ చేస్తున్నాను, టైం పాస్ అంటే మంచి పనులు చేస్తున్నానా, చెడ్డ పనులు చేస్తున్నానా, తర్వాత నేను ఇంకా ఏంటేంటి చేయదలుచుకున్నాను, ఇవన్నీ కూడా చెప్తాను. నా అనుభవాలతో నేను చెప్తూను మధ్య మధ్యలో చిన్న ఒక లాస్ట్లో చిన్న కథ కూడా చెప్తాను, దాని గురించిను. స్కిప్ చేయకుండా మొత్తం విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా, పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోయారు, ఇంకా మనం ఏం చేస్తాం అంటే ఒకటండి, కొంతమందికి పిల్లలు రిటైర్ అయిన తర్వాత అంటే హస్బెండ్స్ కానీ వైఫ్లు కానీ పెళ్ళి రిటైర్ అయ్యాక పెళ్ళిళ్ళు అవుతాయి. కానీ మాకు మా వారు సర్వీసులో ఉండగా, నేనే జాబ్ చేయలేదు, మా వారు సర్వీసులో ఉండగానే మా పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయాయి, మాకు మనవరాళ్ళు పుట్టారు, అన్నీ అయిపోయాయి. అయితే ఏమిటి మా కాలక్షేపం తర్వాత ఏమిటి చేసాము, ఎలా ఉన్నాము అంటే రిటైర్ అయిపోయినా మేము ఎప్పుడు బోర్ ఫీల్ అవ్వలేదండి ఇప్పటిదాకాను. ఏ రోజు నేను కానీ మా వారు కానీ ఇద్దరం చాలా బిజీగా ఉండడానికే ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఫస్ట్ మా పెద్ద చిన్నవాడి పెళ్ళైన తర్వాత మా పెద్దవాడికి కూతురు పుట్టింది. అయితే వాళ్ళు ఎక్కడ ఉండేవారు అప్పుడు, కొన్నాళ్ళు చెన్నై, కొన్నాళ్ళు చెన్నై కాదు సారీ పూనాలో ఉండేవారు. అయితే ఆ పిల్లని మాకు మాకు ఆడపిల్లలు కూడా చాలా ఇష్టం ఆడపిల్ల అంటే. ఆ పిల్ల అంటే మాకు ఒక నెల ఇక్కడ ఉంటే రెండు నెలలు అక్కడ ఉండేవాళ్ళం. మనవరాలతో ఫుల్గా ఎంజాయ్ చేసామండి. ఆ పిల్లతో చేసినంత ఎంజాయ్మెంటు మేము లైఫ్లో ఇంక దేనితోటి, మా పిల్లలతోటి కాదు కదా, ఏ విషయంలో మేము చేయలేదు. జీవితం అంతా రిటైర్ అయిపోయిన తర్వాత ఒక త్రీ ఫోర్ ఇయర్స్ మటుకు ఫుల్గా మా మనవరాలతోటే ఎంజాయ్ చేసాం. చెప్పాను కదా, మేము ఇక్కడ ఉండేవాళ్ళం, వాళ్ళు పూనాలో ఉండేవారు. ఏదో ఇంకా ఓ నెల వచ్చి ఇక్కడ అన్నీ సర్దుకొని అన్నీ చేసి మరీ కంటిన్యూగా ఉండకుండా ఇక్కడికి వచ్చేవాళ్ళం, మళ్ళీ వెళ్ళేవాళ్ళం, మళ్ళీ ఫుల్గా చక్కగా ఎంజాయ్ చేసాం అన్నమాట. అంటే పిల్లలతో ఎంజాయ్ చేసిన దానికన్నా మన మనవలతో ఎంజాయ్ చేసిన ఎంజాయ్మెంట్ చాలా అంటే చాలా గుర్తుండిపోతుంది. మన పిల్లలతో మన ఎంజాయ్మెంట్ ఎందుకు చేయలేకపోతున్నాం అంటే అప్పుడు మనము చిన్నవాళ్ళం, మనకి బాధ్యతలు ఎన్నెన్నో రకరకాల సమస్యలు, ఇటు ఆఫీసులు, ఉద్యోగాలు, ఇటు బాధ్యతలు, ఇటు అత్తమామలు, తల్లిదండ్రులు, ఏవో ఇలా అన్నీ ఉంటాయి. అందుకని మన పిల్లలతో చేసింది ఏది మనకు అనుభవంగా అంత బాగా గుర్తుండదు. కొంచెం ఉంటాయి గుర్తుగాని అంత ఎక్కువ లేదు మా మనవరాలతో. అందుకు మేము ఎక్కువగా ప్రయాణం ఎక్కడ చేసామంటే ప్రయాణాలు చేయమంటారు. మేము ఎక్కువ పూనా వెళ్ళేవాళ్ళం, మా మనవరాలతో ఎంజాయ్ చేసేవాళ్ళం, వచ్చేవాళ్ళం. ఫస్ట్ మేము ఎంజాయ్ చేసింది రిటైర్ అవగానే ఈ విషయమేనండి. అది కొంచెం పెద్దదైంది. మా పెద్ద చిన్నవాడికి మన కూతురు పుట్టింది, అమెరికా వెళ్ళిపోయేవాళ్ళం. పెద్దవాడి పిల్లలతో ఎలా ఎంజాయ్ చేసామో చిన్నవాడికి అంతే అమెరికా వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. అమెరికా వెళ్ళి శుభ్రంగా వాళ్ళతో ఎంజాయ్ చేసేవాళ్ళం. చక్కగా పిల్లల్ని పార్కు తీసుకెళ్ళడం, తిప్పడం, ఇవన్నీ చేసేవాళ్ళం. అలా మొత్తానికి మనవరాళ్లతో బాగా ఎంజాయ్ చేసామండి మేము. రిటైర్ అయిన వెంటనే బోర్ కొట్టడం, అయ్యో ఏం చేద్దామా, ఏంటి పిచ్చెక్కిపోతున్నది, ఇలా చేద్దామా అనేది మా వారు ఎప్పుడూ అనుకోలేదు. నేను అసలు ఎప్పుడు నేనంటే ఎప్పుడూ హౌస్ వైఫ్నే కానీ నా రొటీన్ వర్క్ నాకు ఉంటుంది. కానీ కానీ ఎంజాయ్మెంట్ అనేది ఇలా పిల్లలతో చేసాం. తర్వాత ఏంటంటే మన ఆత్మగౌరవాన్ని మన గౌరవ మనని మనం గౌరవించుకోవడం తెలిసింది. అంటే ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, అయిపోయింది. ఇప్పుడు పిల్లలకు పెద్ద పెద్ద అమ్మాయి పెద్ద పెద్దది పెద్ద అయిపోయింది, చిన్నది కూడా పెద్ద అయిపోయింది. అందు దాంతో అండి మాకు ఇంకా పిల్ల వెళ్తాం, వెళ్ళమని కాదు, పిల్లల దగ్గర ఎంజాయ్ చేస్తున్నాం, వస్తున్నాం. కానీ ఏంటంటే పిల్లలు వాళ్ళు బిజీ, వాళ్ళ లైఫ్ అయిపోయింది. వాళ్ళు చదువుకోవడాలు, వాళ్ళ యాక్టివిటీస్ ఏవో ఉంటాయి కదా. ఈ ఈ కన్నా ఇక్కడ మన సర్కిల్ని ఏర్పరచుకుందాం, కొన్నాళ్ళు ఓపికన్నంతకాలం ఉందాం. వచ్చిమంటారు పిల్లలు, మా దగ్గరికి వచ్చి ఉండండి, మా దగ్గరికి వచ్చి ఉండండి. అలా వద్దు, ఇప్పటి నుంచి వెళ్ళొద్దు, వాళ్ళకి మనం బర్డెన్ అవ్వకూడదు. ఎందుకంటే పిల్లలు వాళ్ళ వయసులో వాళ్ళు ఎంజాయ్ చేయవలసి చేసుకుంటారు. పెద్దవాళ్ళు ఉంటే ఎలాగైనా అడ్డమేనండి. ఎంత కాదనుకున్నా మా కోసం కొన్ని వాళ్ళు త్యాగాలు చేయవలసి వస్తుంది. అది మాకు ఇష్టం లేక మేము వెళ్ళాం అన్నమాట. వాళ్ళని తర్వాత ఇంకేంటంటే మెల్లిమెల్లిగాను మా ఎంటర్టైన్మెంట్ మేము ఏమిటి చేసుకోవాలి, ఇద్దరం ఉంటే ఏం చెయ్యాలి, ఎలా టైం పాస్ అనుకుంటే మేము ఏం చేసామంటే మా వారు షేర్ మార్కెట్ చక్కగా పొద్దున్న తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు దాకా ల్యాప్టాప్ పెట్టుకొని అందులో లాభాలు వచ్చాయా నష్టాలు వచ్చాయా నన్ను అడగద్దు, నాకు తెలీదు, ఆయన ఏం చేస్తారో కూడా నాకు తెలీదు, జస్ట్ నాకు కొంచెం నాలెడ్జ్ ఉంది అంతే, షేర్ మార్కెట్ గురించి పెద్దగా నాకు తెలీదు. ఆయన అది పెట్టుకుంటారు. నేనండి మొన్న టూ త్రీ ఇయర్స్ బ్యాక్ దాకాను నేను విపరీతంగా హ్యాండ్ వర్క్ చేసేదాన్ని, మంచి మంచి డెకరేటివ్ ఐటమ్స్ చేసేదాన్ని, ఎవరికైనా గిఫ్ట్లుగా కావాలంటే అవే ఇచ్చేదాన్ని. ఆ తర్వాత ఏమో పెయింటింగ్ ఫ్యాబ్రిక్ పెయింట్స్ వేసేదాన్ని. లేకపోతే ఇప్పుడు మన ఇంట్లో ఎందుకు పనికిరాని రెండు మూడు స్టూల్స్ ఉంటాయి, ఎప్పుడో మా పిల్లలు చిన్నప్పుడు కొన్న స్టూల్స్ నేను వాటిని ఎందుకు పారేయడం, ఇప్పుడు కొంటే వాళ్ళు వందల వందలు పెట్టాలి కదా అని వాటిని మళ్ళీ చక్కగా పెయింట్లు వేసి డిజైన్స్ వేసి కొత్త స్టూల్స్లా చేసి పెట్టడం. అంటే ఇలా చిన్న చిన్న యాక్టివిటీస్ అన్నీ నేను ఎప్పుడు ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తూనే ఉండేది. అందరు నన్ను అనేవారు కూడా, ఎంత ఓపిక, ఎందుకు ఇంకా ఇవన్నీ చేస్తారు, రకరకాల డైలాగులు నాకు వచ్చేవి. నేను ఎవరినీ పట్టించుకోలేదు, నాకు ఇంట్రెస్ట్ ఉన్న దాంట్లో నేను వెళ్ళాలనుకున్నాను, వెళ్ళిపోయాను. అవన్నీ చేస్తూ చేస్తాను. అయిపోయింది. ఇప్పుడు త్రీ ఇయర్స్ అయిందండి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టానా, ఫుల్ బిజీ. యూట్యూబ్ ఛానల్ పెట్టామంటే పెట్టిన తర్వాత ఏంటంటే ఏదో అది చేసేసామా అంటే ఫస్ట్ అది కూడా చెప్తానండి, first one and half year one year అనుకోండి, నాకేమీ తెలియదు. యూట్యూబ్ ఛానల్ పెట్టామా అంటే పెట్టామంటే నేను క్యా చెప్పి ఇదివరకు కూడా చెప్పాను, క్యాన్వాస్ పెయింటింగ్ వేస్తాను బాగాను. అయితే మా మనవరాలు చెప్పింది యూట్యూబ్లో పెట్టండి అని. అదేదో సరదాగా అనుకున్నాం, పెట్టాం, మా ఛానల్లో డబ్బులు వస్తాయని ఏమి జీరో నాలెడ్జ్ యూట్యూబ్ ఛానల్ గురించి పెట్టేసాం. అయిపోయింది వన్ ఇయర్ తర్వాత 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 అన్నీ తెలిసే మాకు యూట్యూబ్లోనే ఇలా వస్తుంది ఇలా ఉంటుందని. అప్పటి నుంచి నేను సీరియస్గా తీసుకోవడం మొదలెట్టాను. అయితే మీ అందరికీ యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది ఇందులో ఎంత కష్టం ఉందో. రోజుకి దీనికోసం నాలుగైదు గంటలు పని చేయాలి. చేస్తాను నేను, నాలుగైదు గంటలు పని చేస్తాను. చూ అంటే కంటెంట్ వెతుక్కోవాలి. కంటెంట్ వెతుక్కుంటే మీకు ఇలా చెప్పడానికి నేను చక్కగా నే రెండు మూడు సార్లు ఆ కంటెంట్ని చదువుకోవాలి, మన నాలెడ్జ్ని పెంచుకోవాలి, మన మెమరీ పెంచుకోవాలి, ఆ కంటెంట్లో ఏముందో జాగ్రత్తగా మనం ఆలోచించి చెప్పాలి. ఇవన్నీ మనం ఓన్గా చెప్పేవి కదా, కంటెంట్ అంతా కంఠస్థ పట్టాం కదా. ఇలా మొత్తం యూట్యూబ్ ఛానల్లో ఫుల్ బిజీ అయిపోయానండి. అయితే అది ఇంకా నాకు ఫస్ట్ ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదని విసిగిపోయాను. విసిగిపోతే నాకు మాధురి టెక్ అని ఆవిడ అన్నారని చెప్పాను కదా, ఇదివరకు కూడా వీడియోలో చెప్పాను. ఆవిడ అలా కాదు, మీకు లక్కీ వీడియో వస్తుంది, వెయిట్ చేయండి వెయిట్ చేయండి అని నన్ను టూ ఇయర్స్ వెయిట్ చేయించారట ఆవిడ. లేకపోతే నేను డ్రాప్ అయిపోయి ఇంకెందుకు ఇంకో లైన్లోకి వెళ్ళిపోయాను. ఆవిడ చెప్పడం చెప్పడం ఆగిపోయాను, నాకు మానిటైజేషన్ అయిపోయింది. అయితే అది మానిటైజేషన్ అయ్యే ముందు జస్ట్ వన్ మంత్ ముందు నేను ఏం చేశాను, ఏదైతే ఏదైనా ఇంకో ఛానల్ పెట్టానండి. ఇంకా రెండు ఛానల్స్ తోటి డ్యాన్సే భరతనాట్యమే అవుతుంది. కానీ నేను వదలలేదు. నన్ను ఎంతమందో అంటారు, ఎందుకు రెండు ఛానల్స్, ఎందుకు ఒక ఛానల్ చాలా అయితే ఎంత. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఇవ రెండో ఛానల్ పెట్టాను, రెండో ఛానల్ కూడా మానిటైజేషన్ అయిపోయింది, అది ఆరు నెలల్లోనే అయిపోయింది. అయితే ఎందుకంటే ఇవన్నీ చెప్పేది, ఇంత వయసు వచ్చింది నాకు ఎందుకు, నేను కూర్చోవచ్చు కదా, నేను పడుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. నేను పడుకోను, కూర్చోను. నేను ఎప్పుడు నా మైండ్ని యాక్టివ్గా పెట్టుకుంటాను, నా మనసుని యాక్టివ్గా పెట్టుకుంటాను. అంతేకాదండి, నేను ఇంకా నేను ఏం చేస్తాను తెలిసిన, నా చీరలకి ఫాల్స్ పీకోలు నేనే కుట్టుకుంటాను, హ్యాండ్ వర్కులు చేస్తున్నాను, ఇంకాను పెయింటింగ్స్ వేస్తూ ఉంటాను, అన్నీ నేను చేస్తున్నాను. నేను చేయడం కాదండి, ఎవరికన్నా కావాలంటే చేసిస్తున్నాను. అంటే కొంతమంది దగ్గర డబ్బు ఎందుకు అబద్ధం చెప్పడం, కొంతమంది దగ్గర బయట ఎవరో మనం తెలియని వాళ్ళందరికీ చేసి ఇవ్వం కదా, డబ్బులు తీసుకుంటాను. మినిమం ఛార్జ్ అంటే పెయింటింగ్ అయిన ఖర్చు ఎంత అవుతుందో అంతే, ఓ వేలకు వేలు లాగను. ఇలా చేసుకుంటూ ఉంటాను. దేనికి అంటే అంటే ఇప్పుడు పెయింటింగ్ ఖర్చు కూడా నేను ఎక్కడ భరిస్తానండి, వాళ్ళు చీరలు ఇస్తారు, నేను డిజైన్స్ నేనే డిజైన్ వేసేందుకు కూడా డబ్బులు తీసుకోను, పెయింట్ ఓన్లీ పెయింట్ ఖర్చులే తీసుకుంటాను. అందుకు ఇలా నేను మొత్తం నేను యాక్టివ్గానే ఉంటున్నానండి. కాబట్టి మనం రిటైర్ అయిపోయాము, కూర్చోక్కర్లేదు, నేర్చుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను యూట్యూబ్లో చాలా రో చదువుతూ ఉంటాను, నేర్చుకుంటూ ఉంటాను, నేర్చుకుంటూనే ఉంటాను. ఎన్నెన్నో తెలియనివైతే ఈ మాధురికేమో మెసేజ్ పెడుతూ ఉంటాను, తనేమో నాకేమో రిప్లైలు పెడతారు, ఆవిడ చెప్పినవన్నీ ఆలోచన. కొంచెం ఇప్పుడు పిల్లలు ఉందా షార్ప్గా మేము ఉండలేం కదా, మాకు కంప్యూటర్ నాలెడ్జ్ లేదు, ఈ మీడియా నాలెడ్జ్ లేదు, ఏమీ లేదు. ఇప్పుడిప్పుడు అన్నీ నేర్చుకొని చెప్తున్నాను, నేను కూడా చేసుకుంటున్నాను. ఆవిడ ఇలా చేయండి అలా చేయండి అంటే దాన్ని కూర్చొని నేను మళ్ళీ అన్నీ యూట్యూబ్లో వెతుక్కొని అన్నీ చేసి ఆవిడ ఫో ఆవిడ చెప్పిన లింకులు ఉంటే అవి చూసుకొని అలా చేసుకుంటున్నాను. ఇది ఎందుకు చేస్తున్నాను? మనం బిజీగా ఉండాలి. లే అలాగే నేను ఏమన్నా వంట ఇంట్లో వంటలు మానేసానా, నాకు వంటలు వండడం చాలా సరదా, వంటలు వండుతాను, రకరకాలుగా వండుకుంటాను. మాకు వచ్చిపోయే వాళ్ళు ఎక్కువ, ఫ్రెండ్స్ ఎక్కువ, చుట్టాలు ఎక్కువ, అందరం ఇక్కడే, వాళ్ళతో ఎంజాయ్ చేస్తాను. కాకుండా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ తోటి కిట్టి పార్టీలు ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ కాకుండా చెప్పాను కదా, నేను పెయింట్లు చేస్తాను, మొక్కలు పెంచుకుంటాను, చిన్న చిన్న మొక్కలే అనుకోండి, ఎక్కువ లేవు, ఏదో అంటే నా హాబీస్ నేను చెప్తున్నాను, ఇలా చేస్తూ ఉంటానండి. కాబట్టి ఎవరైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఏంటంటే డల్గా ఉండకండి, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అది బాగు బాగవాలని సక్సెస్ అవ్వాలని ప్రయత్నం చేస్తూ చేద్దాము. ఒక్కోసారి ఫెయిల్ అయిపోతుంది, నాకు చాలా ఫెయిల్ అవుతాయి. మళ్ళీ దాన్ని ఆ ఫెయిల్ అయిపోయింది దాన్ని ఎక్కడైందో తప్పు అని చెప్పి మళ్ళీ రిపీట్ చేయకుండా ఆ తప్పుని చక్కగా సక్సెస్గా ముందుకెళ్తున్నాను. అయితే నేను ఎప్పుడు కూడానండి లాస్ట్ పాయింట్ చెప్తున్నాను, జీవితాన్ని కొత్త దృష్టిలో చూడాలి, కొత్తగా అన్నీ చేస్తాను. ఎందుకంటే ఇవన్నీ నాకు ఓపిక ఎక్కువైపోయో సరదాకో గొప్పకో కాదండి, చెయ్యాలి. మనిషి అన్నది డమ్మీగా ఉండకూడదు, మనం యాక్టివ్గా ఉండాలి. మనం ఎంత యాక్టివ్గా ఉంటే, మన మనసు అంత యాక్టివ్గా ఉంటే, మనం అంత హెల్దీగా ఉంటే ఎవరికి బర్డెనవ్వు. ఇదొక్కటే నా ధ్యేయం, అందుకే నేను చేస్తున్నాను. ఇదండి ఇంకా చెప్తే చాలా వస్తాయి, మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటాను ఇవన్నీ నేను. అయితే ఇవాళ చిన్న కథ చెప్తాను కదా, ఆ కథ కథ చెప్తాను వినండి. ఆ కథ టైటిల్ ఏంటి తెలిసినా, ఇప్పుడే నాకు నిజమైన సంతోషం కలుగుతుంది. నిజమండి, అది నా జీవితం. ఆ కథ చదివాక ఇవాళ మీకు అది చదివాను కాబట్టి ఇది మీకు ఇవన్నీ నా అనుభవాలు చెప్తున్నాను. ఆ కథ కూడా వినండి, ఎంత బాగుందో. మీరు కూడా మారడానికి ప్రయత్నం చేస్తారు, ప్రయత్నం మారతారు కూడాను. కథ చెప్పాను కదా కథ. నాగేశ్వరరావు అని ఒక అతను అండి, ఆయన సాఫ్ట్వేర్లో పెద్ద ఆఫీసర్గా చేశాడు, రిటైర్ అయిపోయాడు. రిటైర్ అయిపోయిన తర్వాత అతని కొడుకేమో అమెరికాలో ఉన్నాడు, కూతురేమో బెంగళూరులో ఉంది. ఇతనేమో ఖాళీ రిటైర్ అయిపోయాడు. రిటైర్ అయిపోయాక కొన్ని రోజులు ఏంటి నడుస్తోంది, ఏదో తిన్నా, పొద్దున్న లేచామా, కాఫీ తాగామా, టిఫిన్ తిన్నామా, పేపర్ చదివామా, వీళ్ళతో వాళ్ళతో అయిపోతుంది. కానీ ఆయన మనసులో మటుకు ఎప్పుడు ఏదో వెళ్తి వెళ్తిగా ఉంటుంది, ఏదో చెయ్యాలి, ఏదో చెయ్యాలి, ఏంటి ఇలా ఖాళీగా ఉంటున్నాను అంటే మరి అంత ఉద్యోగం అంత బిజీ లైఫ్ నుంచి వచ్చేలా అనిపిస్తుంది కదా, అసలు మామూలు వాళ్ళకే అనిపిస్తుంది, అలాంటి వాళ్ళకి ఉంది అని ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉన్నాడు. అయితే ఇలా కూర్చొని బయట కూర్చొని ఉంటాడు, పక్క పక్కన పోర్షన్స్ ఉంటాయి, పక్కనే ఒక అబ్బాయి ఏమో లెక్కలు చేస్తూ ఉంటాడు. ఆ అబ్బాయికి లెక్కలు రావట్లేదు సరిగ్గా, పాపం చాలా కష్టపడుతున్నాడు. ఇతను చూశాడు. ఇతను ఏం చేశాడు, తనకున్న జ్ఞానంతో తనకు లెక్కలు కొంచెం వచ్చును కాబట్టి రోజు అబ్బాయిని పిలిచి నీకు లెక్కలు చెప్పేదా, నీకు లెక్కలు చెప్పేదా, చెప్పండి అంకుల్ చెప్పండి అంకుల్ అని చెప్పించుకున్నాడు. చక్కగా అబ్బాయికి రోజు ఒక గంట, అంతే ఎక్కువసేపు కూడా కాదన్నాడు, ఒక గంట రోజు లెక్కలు చెప్పడం మొదలుపెట్టాడు. ఇలా మొదలెట్టేసరిలాను అలా అలా ఊర్లో తెలిసిపోయి ఆ పిల్లలు ఈ పిల్లలు మాకు చెప్పండి మాకు చెప్పండి అని పిల్లలు ఇంట్రెస్ట్ కొద్దీ వచ్చారు. పేరెంట్స్ కొంతమంది తీసుకొచ్చి జాయిన్ చేశారు. చక్కగా వీళ్ళందరికీ లెక్కలు చెప్తూ తన టైం పాస్ అని తనకి ఇష్టమైన దాంట్లో ఎన్నుకున్నాడు. చక్కగా అలా టైం పాస్ చేస్తూ ఇవన్నీ చూసి ఈ పిల్లలందరూ రావడం చూసి ఆయన జీవితంలో మళ్ళీ ఆనందం రావడం మొదలెట్టిందనమాట. మొదలెట్టి ఒక బోర్డు కొనుక్కున్నాడు, బ్లాక్ బోర్డు ఉంటుంది కదా, black board, chalk piece, duster అన్నీ కొనుక్కున్నాడు. చక్కగా పిల్లలందరినీ కూర్చోబెట్టుకునేవాడు, బొమ్మలు వేసేవాడు, కథలు చెప్పేవాడు, ఆటలతోటి అంటే పిల్లల్ని ఎంటర్టైన్ చేస్తూను వాళ్ళకి లెక్కలు బోధించేవాడు అనమాట. ఇంక ఏ పిల్లలు రారండి, ఇంకా ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ పిల్లలు వచ్చి ఈయన దగ్గర నేర్చుకుందుకు ఉత్సాహం చూపిస్తుంటే ఈయనలోని ఆనందం ఇంత అంతా కాదు. అసలు రిటైర్ అయిపోయినా అని ఎంత స్తబ్దుగా ఎలా ఎంత బాధపడిన వాడు కూడాను ఎంత హ్యాపీగా ఉండడం మొదలు. వీళ్ళందరూ పాస్ అయిపోయిన తర్వాత పిల్లలు ఏమిస్తారండి, ఫీజులు పుచ్చుకునేవారు కాదు ఇతను. చిన్న చిన్న చాక్లెట్ ప్యాకెట్లు ఇస్తే ఎంత ఆనందపడిపోయాడు అనమాట. ఆయన హృదయానికి హత్తు మంచి హత్తుకుపోయిన సన్నివేశం అది. అబ్బా పిల్లలు నాకు తెచ్చి చక్కగా చాక్లెట్ ఇచ్చారు, నేను ఇంత బాగా చెప్పాను కదా వీళ్ళకి, వీళ్ళ నా నేను చెప్పడం వీళ్ళకి అర్థమైంది, వీళ్ళు మంచి వృద్ధిలోకి వస్తున్నారు ఈ చాక్లెట్ ప్యాకెట్ కోసం కాదు, ఇంత బాగా వాళ్ళు అంటే వాళ్ళకి ఎంతో నచ్చితే నాకు తెచ్చిస్తారు, తెచ్చిచ్చారని చాలా సంతోషం. అప్పుడు అనుకున్నాను అనమాట, సాఫ్ట్వేర్లో లక్షల లక్షల జీతం సంపాదించాను, కానీ దానికన్నాను ఈ పిల్లల ఆనందంతో సంతోషంతో వాళ్ళ కళ్ళల్లో మెరుస్తున్న ఆనందాన్ని ఎంతో ప్రేమగా నాకు ఇచ్చిన ఈ చాక్లెట్లు తోటి నా నా రెండో జీవితం మొదలైంది అనుకుంటాడు ఈయన. చూసారా, ఇలాగ మనం ఏమన్నా కథలు విన్నప్పుడు, కథలు ఎందుకంటే ఇందుకేనండి మనకి ఇన్స్పిరేషన్ అవుతాయి కథలు. అందుకని తప్పకుండాను మనం కూడా ఇవన్నీ విని చక్కగాను అమల్లో పెట్టుకుందాం. ఓకేనా? చలో, మంచి ఆలోచనకి మంచి ఆలోచన అండి. మీరు ఇంకా ఏం కోల్పోలేదు, మీరు ఇంకా పూర్తిగా ఉన్నారు. గతాన్ని తలుచు తలుచుకొని బాధపడడం కంటే ఈ క్షణాన్ని ఆస్వాదిస్తూ ఆనందంగా జీవితం గడపండి. ఇలాగ చెప్పాను కదా కథలోలాగా జీవితం గడపండి. Okay, thank you, bye bye.